హలో అండి, గుడ్ మార్నింగ్. అయితే నైట్ నుంచి నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి, వాట్సాప్లో పెడతా ఉన్నారు. పార్టీ వాళ్ళు అనుకోండి, ఆత్మీయులు అనుకోండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా విష్ చేస్తూ ఉన్నారు. నిజంగా నాకు మస్తు హ్యాపీ అయింది. మొన్న యాక్సిడెంట్లో కూడా అంతా దగ్గరకు వెళ్ళి బయటపడ్డా అంటే మీ అందరి ప్రేమ అభిమానాలు. నిజంగా నా పిల్లల ప్రేమ, మా రాముడు గాని మీ అందరిది గాని నాకు ఎంత మందిని ఇచ్చిండంటే హనుమాను మీ అందరి ప్రేమని ఇచ్చిండు. ఇంకా నాకేందండి వేరే స్పెషల్ గిఫ్ట్ ఏంది చెప్పండి. నాకు బర్త్డే గిఫ్ట్ మా రాముడు అంటుండే, నీకేం కావాలి గిఫ్ట్ చెప్పే అని చెప్పి. నాకు ఏం వద్దు, నాకు ఇంత ప్రేమ ఉంది, ఇంత ప్రేమకు మించిన గిఫ్ట్ ఇంకెవరికి ఉంటా చెప్పండి. నాకైతే హనుమాను ఎక్కడ చూసినా ప్రేమని ఇచ్చిండు. ప్రేమ, ఆ ప్రేమని వెలకట్టలేంది, అసలు ఎవరికి ఇంత ఉండదేమో, నాకు అంత ఇచ్చిండు నా హనుమాను. నాకు స్పెషల్ అంటే నాకు హనుమాన్ దర్శనం. హనుమాన్ దగ్గరికి వెళ్తేనైతే మస్తు, ఇంకా నాకు వేరే ఏం వద్దనిపిస్తుంది. నిజంగా మీ అందరి నా హనుమాన్ గిఫ్ట్ ఇచ్చిండు, మీ అందరి ప్రేమని నాకు హనుమాన్ గిఫ్ట్ గా ఇచ్చిండు. నాకు అది చాలు. నాకు ఎప్పటికిట్లా మీ